ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర సమితి ప్రకటించిన తర్వాత, కే కేసీఆర్ ప్రకటించిన తర్వాత తెలంగాణ ఎట్లా వచ్చింది అనేది బ్రీఫ్గా చెప్పుకుందాం. బ్రీఫ్గా చెప్పిన తర్వాత నెక్స్ట్ వీడియో నుండి టీఆర్ఎస్ ప్రకటించిన తర్వాత, ఆ పార్టీ వచ్చిన తర్వాత ఏం జరిగాయి పరిణామాలు, కొన్ని పార్టీల పాత్ర ఎలా ఉంది, కేసీఆర్ నిరాహార దీక్ష, మిలియన్ మార్చ్, సకల జన సమ్మె, శ్రీకృష్ణ కమిటీ, ఇవన్నీ డీటెయిల్గా చెప్పుకుందాం. మనకు తెలుసు two thousand one April twenty సెవెంత్న కేసీఆర్ TRS పార్టీని ప్రకటించాడు. ఆ పార్టీ తెలంగాణ ఉద్యమంలో ఒక కీలకమైన మలుపు అని చెప్పాలి. అది తెలంగాణ సాధన కోసమే కాబట్టి పార్టీని ప్రజలు కూడా ఎంతో ఆదరించారు. కవులు, రచయితలు, మేధావులు వీళ్ళంతా ఎన్నో రచనలు చేసి ప్రజల్లో చైతన్యం కల్పించారు, తెచ్చారు. టీఆర్ఎస్ రాజకీయంగా కూడా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. నదీ జలాల పంపకాల్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలు, తెలంగాణ భాషా సంస్కృతిని ఆంధ్ర ప్రాంతం వాళ్ళు కించపరచడం, ఇదంతా అంటే తెలంగాణ మీద వివక్షను పూర్తిగా బయటపెట్టింది టీఆర్ఎస్ పార్టీ. ఇలా టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక మైల్ స్టోన్గా ఉందని చెప్పాలి. అప్పటికే ప్రత్యేక రాష్ట్రం కావాలని ఒక తెలంగాణనే కాదు ఎన్నో రాష్ట్రాలు ఉద్యమ బాట పట్టాయి. అయితే వాళ్ళందరితో, ఆ రాష్ట్రాల వాళ్ళతో చిన్న రాష్ట్రాల సమాఖ్య ఏర్పాటైంది. మరోవైపు తెలంగాణ రాష్ట్ర డిమాండ్ను అనుసరించి రెండవ ఎస్ఆర్సి స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ ఏర్పరచాలని అప్పుడున్న ఎన్డీఏ గవర్నమెంట్ను కోరుతూ కాంగ్రెస్ ఒక తీర్మానం ఇచ్చింది. టూ థౌజండ్ ఫోర్లో కరీంనగర్లో బహిరంగ సభలో సోనియా గాంధీ ఏమంది, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను తమ పార్టీ నెరవేరుస్తుందని ప్రకటించారు. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. టూ థౌజండ్ ఫోర్ జూన్ సెవెంత్న రాష్ట్రపతి ప్రసంగంలో తెలంగాణ అంశం చేర్చారు. తెలంగాణ అంశంపై ఒక అంగీకారం కోసం టూ థౌజండ్ ఫైవ్లో ప్రణబ్ ముఖర్జీ ఆధ్వర్యంలో ఒక ఉపసంఘం ఏర్పడింది. ఈ కమిటీ అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయాలు తెలుసుకుంది. టూ థౌజండ్ నైన్ సెప్టెంబర్ సెకండ్న మనందరికీ తెలుసు, నల్లమల అడవుల్లోని పావురాలగుట్ట వద్ద అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించారు. దాంతో రాష్ట్ర రాజకీయాలు రాజకీయాల్లో ఎన్నో పరిణామాలు చోటు చేసుకున్నాయి. నెక్స్ట్ చీఫ్ మినిస్టర్గా రోశయ్య వచ్చారు. రోశయ్య గవర్నమెంట్ ఉన్నప్పుడే హైదరాబాద్ ఫ్రీ జోన్ అని కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. మళ్ళీ తెలంగాణ ఉద్యమం రాజుకుంది. ఈ తీర్పుకు నిరసనగా ప్రత్యేక రాష్ట్రమే లక్ష్యంగా కేసీఆర్ అమరణ నిరాహార దీక్ష చేపట్టాడు. జనజీవనం అంతా స్తంభించిపోయింది అప్పుడు.
టూ థౌజండ్ నైన్ డిసెంబర్ నైన్త్న హోమ్ మినిస్టర్ చిదంబరం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంపై ఒక స్పష్టమైన ప్రకటన చేశారు. తర్వాత ఆంధ్రాలో జరిగిన సమైక్యాంధ్ర ఉద్యమం వల్ల కాంగ్రెస్ పార్టీ తమ నిర్ణయం తాత్కాలికంగా, అంటే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ మీద తమ ఉన్న తమ నిర్ణయం తాత్కాలికంగా నిలిపేసింది. శ్రీకృష్ణ కమిటీ నియమించారు. టూ థౌజండ్ థర్టీన్ జూలై థర్టీయత్న హైదరాబాద్తో కూడిన పది జిల్లాల తెలంగాణను ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటించనున్నట్లు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రకటించారు. తెలంగాణపై కాంగ్రెస్ పార్టీ ఇతర రాజకీయ పార్టీల అభిప్రాయాలు తెలుసుకోవాలని టూ థౌజండ్ థర్టీన్ అక్టోబర్ ఎయిత్న అప్పుడున్న రక్షణ మంత్రి ఏకే ఆంటోనీ చైర్మన్గా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అంటే జీఓఎం ఏర్ప ఏర్పరిచారు. టూ థౌజండ్ థర్టీన్ డిసెంబర్ ఫిఫ్త్న తెలంగాణ ముసాయిదా బిల్ ఏర్పడింది. టూ థౌజండ్ థర్టీన్ అంటే టూ థౌజండ్ థర్టీన్ డిసెంబర్ ఫిఫ్త్న తెలంగాణ ముసాయిదా బిల్ టూ థౌజండ్ థర్టీన్ను క్యాబినెట్ ఆమోదించింది. టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిబ్రవరి థర్టీన్త్న లోక్సభలో యూపీఏ గవర్నమెంట్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్ ప్రవేశపెట్టింది. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిబ్రవరి ఎయిటీన్త్న తెలంగాణ బిల్ను లోక్సభ ఆమోదించింది. అండ్ ఫిబ్రవరి ట్వంటీయత్న ఈ బిల్ రాజ్యసభలో ప్రవేశపెట్టారు, అదే రోజు ఆమోదించారు. టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ సెకండ్న తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ట్వంటీ నైన్త్ స్టేట్గా ఏర్పడింది. అయితే ఇది బ్రీఫ్గా మనం తెలంగాణ టీఆర్ఎస్ ఏర్పడినప్పటి నుండి ఎలా వచ్చింది తెలంగాణ అనేది ఇది బ్రీఫ్గా చెప్పుకున్నాం. నెక్స్ట్ వీడియో నుండి క్లియర్గా టీఆర్ఎస్ పెట్టినప్పటి నుండి ఏమేం జరిగింది, ఏ పరిణామాలు జరిగాయి, శ్రీకృష్ణ కమిటీ అవన్నీ కూడా క్లియర్గా చెప్పుకుందాం. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.